ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం మూడవ రోజు యొక్క యుద్ధాన్ని చూసాం. ఆ యుద్ధంలో భీష్ముడు అతి పరాక్రమంగా ప్రకాశిస్తూ అందరినీ కూడా, పాండవ సైన్యాన్ని అంతటినీ కూడా తుదముట్టించేయడం మొదలుపెట్టాడు అని తెలుసుకున్నాం. ఈ విషయంలో దుర్యోధనుడు సంతోషంగా ఉన్నాడు, ధృతరాష్ట్రుడు సంతోషంగా ఉన్నాడు. అయితే కృష్ణ పరమాత్మ మాత్రం యుద్ధరంగం అంతా చూసి అర్జునుడితోటో మాట అన్నాడు. అర్జున, నువ్వు తరచుగా యుద్ధంలో కృపాచార్యులు, ద్రోణాచార్యులు, భీష్మాచార్యులు ముగ్గురు ఉండి విజృంభిస్తుంటే వాళ్ళను నియంత్రించి వాళ్ళతో సమానంగా నిలబడి నేను యుద్ధం చేయాలి. వాళ్ళను అరికట్టి గెలిచినవాడు కదా, నేను ఇన్ని అస్త్రాలు సంపాదించిన దానికి సంతోషం అంటూ ఉంటావు. ఇవాళ నీకు అటువంటి అవకాశం వచ్చింది. భీష్ముడు ప్రళయకాలంలో రుద్రుడు ఎలా విజృంభించి తాండవం చేసి లోకాలను లయం చేస్తాడో అంత భయంకరమైన యుద్ధం చేస్తున్నాడు. ఇప్పుడు నువ్వు నీ భుజదర్పాన్ని ప్రకటించి భీష్ముని నిగ్రహించమన్నాడు. దానికి అర్జునుడు అన్నాడు, ఓ కృష్ణ, నువ్వు ఇంత చెప్పవలసిన అవసరం లేదు. మన రథాన్ని భీష్మాచార్యుల మీదకు తోలు. భీష్ముని బాణాలను నా బాణాల చేత నిగ్రహించి ఆయన విజృంభణాన్ని అరకడతానని అన్నాడు. కృష్ణ పరమాత్మ రథాన్ని భీష్మునికి అభిముఖంగా నడిపాడు. భీష్మార్జునుల మధ్య యుద్ధం ప్రారంభమైంది. చాలా విజృంభణతో ఉన్నాడు కాబట్టి కృష్ణార్జునులను బాణ పరంపరతో నొప్పించాడు. అర్జునుడు డస్సిపోయి తిరిగి భీష్ముని మీద బాణాలు వేసే శక్తిని కోల్పోయే స్థితిలోకి వెళ్ళి ఒక పక్క ఒరిగిపోయి ఉన్నాడు. కృష్ణుని మీద కూడా భీష్ముడు అన్ని బాణాలు వేస్తున్నాడు. భీష్ముడు ప్రయోగిస్తున్న బాణ పరంపరల వలన సాక్షాత్తుగా కృష్ణ పరమాత్మ కూడా బడలిక పొందాడండి. యుద్ధానికి వచ్చి బడిలిపోయిన అర్జునుడిని గమనించాడు. భీష్ముడు యుద్ధం చేసేటప్పుడు చేతిలాఘవం ఏమాత్రం బడిలిపోలేదు. అంత గొప్పగా బాణాలను వేస్తున్న స్థితిని గమనించాడు. కృష్ణ పరమాత్మ మనసులో అనుకున్నాడు, పాండవ సైన్యాలు సిగ్గువిడిచి పారిపోతున్నాయి. ఒక్కరు కూడా భీష్మునికి ఎదురు నిలబడి యుద్ధం చేయడానికి సన్నద్ధంగా లేరు. ఇంద్రపుత్రుడైన అర్జునుడు కూడా బాగా ఒరిగిపోయాడు. యుద్ధం చేయలేని స్థితిలో ఉన్నాడు. ఇటువంటి స్థితి ఏర్పడితే పాండవ సైన్యాన్ని మట్టుపెట్టి దుర్యోధనుని కోరిక తీర్చి గెలుపు తగ్గేటట్టుగా చేసి మూడవ రోజు యుద్ధంలోనే సామ్రాజ్యాన్ని కట్టబెట్టాలా? భీష్ముడు అంత భయంకరంగా విజృంభించేస్తున్నాడు. పాండవ పక్షంలో యుద్ధం చేస్తున్న రాజుల సేనల్లో ఒక్క రాజు సేన కూడా నిలబడింది లేదు. అన్ని సేనలు పారిపోతున్నాయి. భీష్ముని విజృంభణను చూసి కౌరవులు విజయోన్మాదంతో పొగరెక్కిపోయి అన్ని వైపులా పాండవ సైన్యాన్ని చుట్టుముట్టారు. చాలా భయంకరమైన పరిస్థితి ఏర్పడింది. ఇంకా ఉపేక్షిస్తే లాభం లేదు. భీష్ముడిని నేనే చంపేసి ధర్మరాజుకి విజయాన్ని కట్టబెడతానని ఆలోచించాడు. ఇప్పుడు భీష్ముడు పక్కన అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ, భూరిశ్రవుడు, జయద్రథుడు, వికర్ణుడు, కౌరవపక్షంలోని గొప్ప గొప్ప వీరులందరూ నిలబడి ఉన్నారు. ఒక్క భీష్ముడితో యుద్ధం చేయడానికి బడిలిపోయి ఉన్న అర్జునుడు ఇంతమంది కలిసి వచ్చి యుద్ధంలో తాకితే చాలా ఇబ్బంది పడతాడు.
కౌరవపక్షానికి విజయం చేకూర్చి పెడతాడా అన్న బలహీనమైన క్షణంగా మారిపోతోంది ఆ సమయం. భీష్ముని తట్టుకోవడానికి చక్రం పట్టడం వినా మార్గం కనబడలేదు. సాత్యకి గజ సైన్యంతో కలిసి వచ్చి పాండవ సైన్యాన్ని ఉద్దేశించి, మీరందరూ ఎన్నో ప్రతిజ్ఞలు చేసి యుద్ధానికి వచ్చారు. ఇవాళ భీష్ముడు ఇంతగా విజృంభిస్తే భయపడి యుద్ధభూమిని విడిచి పారిపోతారా? వీరులైన వారు యుద్ధభూమిలో విజయమో వీరస్వర్గమో తేల్చుకోవాలి. వెళ్లకుండా పారిపోకుండా నిలబడండి అంటున్నా ఎవ్వరూ నిలబడలేదు. ఎవరి మానాన వాళ్ళు పారిపోతున్నారు. ఆ సైన్యం వంక చూసిన కృష్ణ పరమాత్మ సాత్యకితోటి, ఈ పారిపోయే పిరికి పందలను ఎందుకు పిలుస్తావు? పిలిస్తే మాత్రం వాళ్ళు నిలబడతారా? యుద్ధం చేద్దామన్న ఉత్సాహం కొంతమంది ఉన్నా చాలు, అంతే కదండి. కొంతమందికి ఉత్సాహం ఉన్నా వాళ్ళు నెగ్గచ్చు, అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాత్యకి, నేను చెప్పే మాటలు జాగ్రత్తగా ఆలకించు అని, ఇవాళ ఈ భీష్ముని విజృంభణం చూస్తే విజయం దుర్యోధనుడికి లభించేటట్టుగా ఉంది. నేను ఎంత మాత్రమూ ఉపేక్షించడానికి సిద్ధంగా లేను. సుదర్శన చక్రం చేతపట్టి భీష్ముని సంహరించి ఆ భూవలయాన్ని ధర్మరాజుకి ఇవ్వడానికి నిశ్చయించుకున్నాను. చక్రం చేతపట్టి కౌరవ వీరులకు బుద్ధి చెప్పదలుచుకున్నాను. ఎవరిని ఎంత నిగ్రహించాలో అంత నిగ్రహిస్తాను. సుదర్శన చక్రాన్ని స్మరించి దానిని తన కుడి చేతి వేలికి ధరించిన వాడై గుర్రాల కళ్ళాలను పొందికగా తీసి రథం యొక్క నొగల మీద పెట్టి రథంలో నుంచి కిందకు దూకి భీష్ముని చంపడానికి పరిగెత్తుకుంటూ వెడుతున్నాడు కృష్ణ పరమాత్మ. ఆ హఠాత్ పరిమాణాన్ని అర్జునుడు ఊహించలేదు. కృష్ణుడు సుదర్శన చక్రం పట్టుకుని విశేషమైన ఉత్సాహంతో మదించిన ఏనుగుని సంహరించడానికి దూకి దాని కుంభస్థలాన్ని తన పంజాతో విచ్చిపోయేటట్టుగా కొట్టి మాంసాన్ని పైకి తీయడానికి సిద్ధపడుతున్న సింహం ఎంత భయంకరంగా పరిగెత్తుకెళ్ళి దూకుతుందో అలా భీష్ముడి మీదకి దూకడానికి రథం మీద నుంచి కిందకు దిగి చక్రాన్ని పట్టి నడిచి పెడుతున్న కృష్ణ పరమాత్మని చూసి అర్జునుడు గబగబా వెనక నుంచి వెళ్ళిన ఆయన గట్టిగా పట్టుకుని ప్రయత్నం చేశాడు. కానీ ఒక పెద్ద గాలి వచ్చినప్పుడు ఎండు కొమ్మను తనతో ఈడ్చుకుపోయినట్టుగా అర్జున్ని కూడా ఈడ్చుకుపోతున్నాడు కృష్ణ పరమాత్మ. ఈ హఠాత్ పరిణామం చూసి దుర్యోధనాదులు నిశ్చేష్టులై నిలబడిపోయారు. భీష్ముడు రెండు చేతులతో నమస్కారం చేసి, హే భగవాన్, నువ్వే నా యందు ఇంత కారుణ్యంతో నన్ను సంహరించడానికి బయలుదేరి వస్తే ఇంతకన్నా నాకు అదృష్టం ఏముంటుంది? సుదర్శన చక్రధారాల చేత నన్ను నిగ్రహించాలనుకుంటే పరమాత్మ, నువ్వు ఏది చెయ్యాలనుకుంటున్నావో దానికి ఒడంబడడానికి నేను సర్వకాలాలయందు సిద్ధంగా ఉన్నాను. పైకి అలా కనబడుతున్న ప్రశాంతమైన మనసుతో ఉన్నవాడవన్న విషయం ప్రతిబింబించే పద్మముల వంటి కన్నులు కలిగిన కృష్ణ, నన్ను ధన్యుణ్ణి చేసావు. వేగంగా వచ్చి నీ ఇచ్చ ఎలా ఉంటే అలా చెయ్యి. నువ్వు ఇలా రావడం ఒక విధంగా నన్ను సంభావించడమే కదా అన్నాడు. కృష్ణుణ్ణి ఆపడానికి వచ్చిన కర్ణుడు కొన్ని అడుగుల మేర ఏడవబడ్డాడు. అంటే అంత బలంగా, అంత పౌరుషంగా, అంత కోపంగా వెళ్ళిపోతున్నాడు అనమాట కృష్ణ పరమాత్మ.
కష్టపడి కృష్ణుని నిలబెట్టి బ్రతిమాలుతూ, ఓ సింహం వంటివాడా అని అన్నాడు. అంటే అంత సింహం ఎంతలా వేటాడుతుందో అంతలాగా వెడుతున్నవాడా, నువ్వు కోపాన్ని ఉపసంహారం చేయి. పాండవ సైన్యం ఈ యుద్ధం అనే మహాసాగరాన్ని దాటడానికి నువ్వు తెప్పలాంటి వాడివి. ధర్మరాజు కీర్తి మాసిపోదా నువ్వు ఇలా చేస్తే? యుద్ధంలో ఆయుధం పట్టనని ప్రతిజ్ఞ చేసిన నువ్వు ఆయుధం పట్టుకుంటే తప్ప ధర్మరాజు యుద్ధంలో గెలవలేకపోయాడనేది సామ్రాజ్యాన్ని అనుభవించవలసి వచ్చిన రాజుకి, ధర్మరాజుకి అపఖ్యాతి కాదా? దయచేసి నీ ఉద్వేగాన్ని అణుచుకుని కోపాన్ని నిగ్రహించుకుని యుద్ధాన్ని ఆపుచేయి, వెనక్కి వచ్చేయమని బతిమాలుతూ ఇంకా అన్నాడు, కృష్ణ, ఇది నీకు తగిన విశేషం కాదు. నాయందు దయుంచి సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టు. నువ్వు ఆయుధాన్ని పట్టుకుంటే అర్జునుడు చేతకాని వాడయ్యాడు, భీష్మునితో యుద్ధం చేయలేకపోయాడు అని అందరూ నన్ను ఆడిపోసుకుంటారు. అది నాకు అవమానం, నా కీర్తి మాసిపోతుంది కదా. నేను నాదైన శైలిలో భయంకరమైన రీతిలో యుద్ధం చేసి భీష్ముని నిగ్రహిస్తాను. కౌరవులను నిగ్రహించమని సాత్యకిని పంపించావు కదా, ఎక్కి సారథ్యం చేసి రథాన్ని అటు మళ్లించమని అర్జునుడు బతిమాలితే అప్పుడు శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టి యుద్ధం చేయకుండా వెనకకు వచ్చి సారథిపీఠం మీద కూర్చుని కౌరవ సైన్యం మీదకు యుద్ధానికి బయలుదేరాడు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా అండి? శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడు చక్రాన్ని పట్టుకుంటే తప్ప భీష్ముని నిగ్రహించలేని పరిస్థితి కలిగిందా అంటే కథాపరంగా కలిగిందనే చెప్పాలి. తర్వాత కృష్ణుడు ప్రోత్సహిస్తే అర్జునుడు విజృంభించాడు, అది వేరే విషయం. కాబట్టి అప్పుడు అర్జునుడు విజృంభించిన తర్వాత కౌరవ సైన్యం అణిగిపోయింది. భీష్ముడు వసువులలో ఒకడు కదండి, శాపవశాత్తు భూమి మీదకు వచ్చాడు. ఆయన గంగాతనయుడు, ఆయనకు తెలియని ధర్మం శాస్త్రాలు లేవు. గొప్ప ధర్మాచరణ తత్పరుడు, సుగుణాలకు నిధి, కృష్ణ పరమాత్మ అవతార తత్వాన్ని ఎరిగినవాడు, వినయశీలి, మహాత్యాగమూర్తి, కురువంశం అంతటినీ పెంచి పెద్ద చేసినవాడు, తన గురువైన పరశురాముణ్ణి ఓడించినవాడు, ఎందరికో పెద్ద దిక్కైనవాడు, క్లిష్ట పరిస్థితులు ఏర్పడినా తను చేసిన శపథాన్ని ఎప్పుడూ పక్కన పెట్టనివాడు, తండ్రి వలన స్వచ్ఛంద మరణాన్ని వరంగా పొందినవాడు, నిరంతరము ధర్మాచరణం చేసే మహాపురుషుడు, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గొప్ప భక్తుడు. అటువంటి వాడిని దుర్యోధనుడు యుద్ధభూమిలో నిలబెట్టి మనసు బాధపడేటట్టుగా మాట్లాడి, నువ్వు కపట బుద్ధితో ప్రవర్తించావు, సర్వ సైన్యాధ్యక్ష పదవి తీసుకుని సరిగా ప్రవర్తించడం లేదని కష్టపడే మాటలు అలా అంటుంటే దాని వలన భీష్ముని మనసు ఎంత కష్టపడి ఉంటుందో భగవానుడైన కృష్ణ పరమాత్మకే తెలుసండి. భక్తుడైన ఆ భీష్ముని మనసు రంజిల్లాలి. భీష్ముడంటే ఏమిటో పనికిమాలిన దుర్యోధనుడికి తెలియాలి. అలా తెలియాలి అంటే మూడవ రోజు చేసిన యుద్ధం ఎంత గొప్పదో చెప్పడానికి కృష్ణుడు తన శపథాన్ని పక్కన పెట్టి చక్రాయుధాన్ని పట్టాడు.
భీష్ముడు ఎంత గొప్ప యుద్ధం చేశాడో అని లోకం ఆశ్చర్యపోవాలి. నోరు ఉంది కదా అని పెద్దలని ఉద్దేశించి బదరి మాట్లాడకూడదని దుర్యోధనుడికి బుద్ధి రావాలని చక్రాయుధాన్ని పట్టాడని కొందరు పెద్దలు అంటూ ఉంటారు. ఇక్కడ దుర్యోధనుడికే కాదు ఇది చెప్తున్నది. నోరు ఉంది కదా అని ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే వాళ్ళందరికీ కూడా ఇది ఒక సందేశం కిందే ఉంటుంది. కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు పెద్దవాళ్ళని కాదు, చిన్నవాళ్ళని కాదు, స్నేహితుల్ని కాదు, చుట్టాలను కాదు తీసి పారేస్తూ ఉంటారు. అది చాలా తప్పు. వాళ్ళ గొప్పతనాలు ఏదో ఉండొచ్చు, నువ్వు గొప్పవాడివి, ఐశ్వర్యంలో గొప్పవాడు అయి ఉండొచ్చు, వాళ్ళు గుణంలో గొప్పవాళ్ళు అయి ఉండొచ్చు. కాబట్టి ఎవరిని ఎవరు కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు. నిజంగా వాళ్ళు నింద చేసిన వాళ్ళు, ఎవరినో ఏదో బాధ పెట్టిన వాళ్ళు, వాళ్ళు మంచివాళ్ళు కాకపోయినా సరే వాళ్ళలో ఉండే ఏదో ఒక మంచి గుణం మనకు లేకుండా ఉండి ఉండొచ్చు. కాబట్టి మనం ఎవరిని ఏ విధమైన మాటలతోటి బాధ పెట్టకూడదు. కాబట్టి ఇక్కడ దుర్యోధనుడికి బుద్ధి రావాలని చక్రాయుధాన్ని పట్టాడు అని చాలామంది పెద్దలు చెబుతూ ఉంటారు. ఇంకొంతమంది తాను రథంలో ఉండగానే భీష్ముని దెబ్బలకు తట్టుకోలేక అర్జునుడు నీరసపడిపోతూ ఉంటే తన భక్తుడైన అర్జునుని రక్షించుకోవడానికి ప్రతిజ్ఞను ఉపేక్షించి చక్రం పట్టాడని, ఎంత భక్త పరాధీనుడో నిరూపణ అవుతోందని అన్నారు. ఈ ఘట్టంలో ఒక గొప్ప మలుపును గ్రహించాల్సింది ఏంటో తెలుసా అండి? సుదర్శన చక్రం పట్టుకుని వెళ్ళి భీష్ముని కంఠం కోయనవసరం లేదు. నిజంగా కృష్ణ పరమాత్మ భీష్ముని చంపాలంటే అదే రథం మీద నుంచి సుదర్శన చక్రాన్ని స్మరించి వదిలిపెట్టేయచ్చు. కానీ అలా వదిలిపెట్టకుండా సుదర్శన చక్రాన్ని పట్టుకుని గబగబా నడుస్తూ అంత కోపాన్ని నటిస్తున్నాడు తప్పితే, అంతటి మహాపురుషుని చూసి నీ కీర్తి వినువీధికి ఎక్కాలి, నీ గొప్పతనం దుర్యోధనుడికి తెలియాలని అందుకోసం నేను సుదర్శన చక్రం పట్టానని లోకం చెప్పుకోవాలి. చక్రం పట్టి వస్తుంటే మరణానికి కూడా సిద్ధపడి ఇది నాకు సన్మానం అంటూ రెండు చేతులు కైమోర్చి నిలబడి నీ భక్తి, ధార్మిక నిష్ఠ, సర్వజ్ఞత, నీ వినయం లోకంలో శాశ్వతంగా ప్రకాశించాలి భీష్మ అని లోకం తెలుసుకోవడానికి ఆయన అలా వెళ్ళాడు. ఇంత కష్టపడిన నీ జీవితానికి ఇంతకన్నా నీ కిరీటంలో పెట్టగలని కలికితురాయి ఉండదు. అందుకని సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టకుండా పట్టుకుని పరిగెత్తితే అర్జునుడు ఆపాడు. అప్పటికి ఆ సందర్భంలో అలా జరిగిపోయినట్టు అనిపించినా చక్రం ప్రయోగిస్తే చాలండి, పట్టుకుని పరిగెట్టవలసిన అవసరం కృష్ణుడికి లేదు కదా. కేవలం భీష్మాచార్యుల గౌరవం నిలబెట్టడానికి, కీర్తిని ఇనుమడింపజేయడానికి పరుగుపెట్టాడు. అది తెలుసుకుంటే దుర్యోధనుడి జీవితంలో భీష్మునికి వ్యతిరేకంగా ఇంకెప్పుడూ మాట్లాడకూడదు. కానీ దుర్యోధనుడు వక్రబుద్ధి కలవాడు, మాట్లాడకుండా ఉండలేడు కదండి. భక్తులను రక్షించుకోకుండా భగవంతుడు ఉండలేడు. ఎవరు ఎలా మాట్లాడినా తన శీల వైభవం నుంచి ఒక్క అడుగు కూడా కిందకి దిగకుండా నిలబడగలిగిన ప్రజ్ఞ సంతరించుకున్న వాళ్ళు జారకుండా ఉండడం వారి మర్యాద. లోకంలో అది ఎప్పుడూ అన్ని వేళలా నడుస్తూనే ఉంటుంది. కృష్ణ పరమాత్మ చేత బుద్ధి ప్రచోదనం పొందిన అర్జునుడు అరవీర భయంకరుడై యుద్ధానికి బయలుదేరాడు. పెద్ద దూది పర్వతంలో నిప్పుకణం పడితే అది దూది అంతా వ్యాపించి పొగలు రేగి మంటలు కమ్ముకుని కొద్దిసేపట్లో దూది అంతా దగ్ధమైపోయినట్టుగా అర్జునుడు విజృంభించిన బాణ పరంపర యుద్ధానికి ఉన్నటువంటి కౌరవ సైన్యాలు, వీరులు అందరూ కూడా నిలబడిపోయారు. ఏనుగులు, గుర్రాలు, రథాలు అన్నీ నాశనం అయిపోయాయి. కన్ను మూసి తెరిచే లోపల అంతమందిని పడగొట్టాడు. పాండవ సైన్యం అంతా ఉత్సాహాన్ని పొందింది. కౌరవ సైన్యం పారిపోవడం మొదలుపెట్టింది. ఇప్పుడు వ్యతిరేకంగా జరుగుతోంది. ఇందాక పాండవులు పారిపోయారు, కౌరవులు చుట్టుముట్టేశారు. ఇప్పుడు పాండవుల సైన్యంలో ఉత్సాహం ఎందుకు వచ్చిందండి? అర్జునుడు యుద్ధం చేయడం మొదలుపెట్టాడు కాబట్టి. కౌరవ చదరంగ బలాలను చెల్లాచెదురు చేసి ఐంద్రాస్త్రాన్ని ప్రయోగిస్తే అందులో నుంచి వచ్చిన బాణ పరంపర కౌరవ సైన్యం అంతటినీ దిక్కుతోచని స్థితికి తీసుకువెళ్ళిపోయింది. దివ్యాస్త్ర ప్రయోగం జరిగిందని తెలుసుకున్న భీష్ముడు, ద్రోణుడు, బాహ్లికుడు మొదలైన వాళ్ళు తమ తమ సైన్యాలను ఉపసంహారం చేసి అర్జునుడితో యుద్ధం చేయడం సాధ్యం కాదని తమ తమ శిబిరాలకి వెళ్ళిపోయారు. ఆ రాత్రి అర్జునుడు చేసిన అస్త్రప్రయోగం గురించి చాలా బాధపడుతూ పడుకున్నాడు. ఎవరు? దుర్యోధనుడు. అంటే త్రుటిలో సైన్యం అంతటినీ పడగొట్టడాన్ని కౌరవ శిబిరంలో చెప్పుకుంటూ ఉంటే ఆ విషయాలన్నీ విని దుర్యోధనుడు బాధపడుతున్నాడు. మూడవ నాటి యుద్ధంలో అర్జునుడు అంత గొప్పగా యుద్ధం చేశాడు. భీష్ముడికి అంత గొప్ప గౌరవం కలిగించి అర్జును చేత గొప్ప యుద్ధాన్ని చేయించి కృష్ణ పరమాత్మ అనితర సాధ్యమైన రీతిలో కథను నడిపించాడు. కాబట్టి యుద్ధం అనేది ఎలా జరుగుతుందో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు చూడండి. ఎంత క్లిష్ట పరిస్థితుల్లోకి ఇంకా ఓడిపోతామేమో అని పాండవులు అనుకునే సమయంలో, కౌరవులు నెగ్గేస్తాం అనుకున్న సమయంలో కృష్ణ పరమాత్మ వలన అర్జునుడు సేద తీరి తన యొక్క శక్తిని తెలుసుకుని యుద్ధాన్ని చేశాడు. కాబట్టి పాండవులు ధైర్యాన్ని పొందారు, కౌరవులు పారిపోవడం మొదలుపెట్టారు. ఎటు నుంచి ఎటు వెళ్ళిపోతుంది అన్నది ఎవరికీ తెలియదు ఆ పరమాత్ముడికి తప్పితే. కాబట్టి మూడవ రోజు యుద్ధం ఆ రకంగా ముగిసింది. ఇక నాలుగవ రోజు యుద్ధం ప్రారంభమైంది. ఎవరికి వారు కీలకమైన రీతిలో యుద్ధం చేయాలి, గెలుపును స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేయాలి అని కౌరవులు పాండవులు సకల ప్రయత్నాలని ప్రారంభం చేశారు. భీముడు ఆ రోజున వీర విజృంభణతో ఉన్నాడు. భీమును అరికట్టడానికి దుర్యోధనుడు మగధరాజును పిలిచి మీరు అనేకమైన ఏనుగులతో భీముని మీద యుద్ధానికి వెళ్ళమన్నాడు. అభిమన్యుడు తన హస్తలాఘవాన్ని ప్రదర్శించి బాణప్రయోగంతో మగధరాజు మరణించేటట్టుగా చేశాడు. భీముడు భయంకరంగా మారి దుర్యోధనుని తమ్ముళ్ళని చాలామందిని చంపేశాడు. అంత గొప్ప యుద్ధం చేస్తున్న భీముని నిగ్రహించడం కోసమని దుర్యోధనుడు బయలుదేరి వచ్చాడు. ఇద్దరి మధ్య యుద్ధం జరుగుతోంది. ఆగ్రహం అంతా కళ్ళలో నుంచి నిప్పులుగా రాలుతున్నాయా అన్నట్లుగా ఉన్న దుర్యోధనుడు భీముని మీద బాణాలను ప్రయోగించాడు. ఒక బాణం భీముని వక్షస్థలంలో దిగబడిన కారణం చేత మూర్ఛపోయాడు. సేద తీరి యుద్ధం ప్రారంభించే లోపల శత్రు సైన్యం కమ్ముకోకుండా ఘటోత్కచుడు రాక్షస సైన్యంతో వచ్చి భీముని ఆదుకుని దుర్యోధని సైన్యాన్ని మట్టుపెట్టడం ప్రారంభించాడు.
మాయా విద్యలను ప్రదర్శిస్తూ ఆ రోజు ఘటోత్కచుడు చేసిన యుద్ధం అనితర సాధ్యమైనది. ఘటోత్కచుని నిగ్రహించడానికి భీష్ముడు బయలుదేరి రావాల్సి వచ్చింది. అంత గొప్పగా యుద్ధం జరుగుతున్న సమయంలో శల్యుని కూడా అభిమన్యుడు, దృష్టద్యుమ్నుడు, ఉపపాండవులు అందరూ కలిసి వచ్చి నొప్పించారు. భీముడు లేచి వచ్చి శల్యునితో యుద్ధం చేసి అతడు తిరిగి యుద్ధం చేయలేని స్థితి కల్పించాడు. భీముడు రథం మీద నిలబడి చేసినా, నేల మీద నిలబడి చేసినా అంత గొప్పగా యుద్ధం చేస్తుంటే కౌరవ సైన్యం వెనక్కి తిరిగి పారిపోవడం మొదలుపెట్టింది. దుర్యోధనుడు భీమును నిగ్రహించమని కొందరు సేనాపతులను పంపిస్తే అందరినీ సంహరించేశాడు భీముడు. భగదత్తుడు భయంకరమైన మదగజాన్ని అధిరోహించి యుద్ధానికి వస్తే ఆ గజాన్ని అభిమన్య ప్రభుతులు అందరూ డస్సిపోయి ఖేదపడేటట్టుగా హింసించారు. అది బాగా గాయపడి నిద్ర కారుతూ ఉండగా విజృంభించి సైన్యంలో తిరుగుతూ ఉంటే ఎక్కడ వాళ్ళు అక్కడ భగదత్తుని ఏనుగు చేత తొక్కబడతామేమో అన్న భయంతో చెల్లాచెదురైపోయారు. ఇంతకు పూర్వం భీముడిపై బాణాలు వేసి పక్కకి ఒరిగిపోయేటట్టుగా దుర్యోధనుడు ప్రవర్తించిన కారణం చేత వచ్చిన ఘటోత్కచుడు తండ్రి బడిలిపోయాడని బాధతో రోషంతో తనతో వచ్చిన రాక్షసులతో కలిసి మాయాయుద్ధ ప్రదర్శనం చేస్తే అసంఖ్యాకంగా ఎందరో కౌరవులు పడిపోయారు. నాలుగవ రోజు అందరూ చాలా గొప్పగా చెప్పుకున్నది ఘటోత్కచుని యుద్ధమే. ఎవరి నోట విన్నా ఘటోత్కచుడి పరాక్రమాన్ని గురించి ప్రశంసలే. ఈ సంగతులు చెబుతున్న సంజయుడితోటి ధృతరాష్ట్రుడు, నువ్వు ఎప్పుడు పాండవ సైన్యం గెలుస్తాయా అని మన వైపు ఉన్న సైన్యాన్ని ఓడిపోతుంది అనే చెప్తున్నావు. మన వైపు భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ, శల్యుడు ఇంతమంది వీరులు తగిన రీతిలో ఢీకొనలేకపోవడానికి కారణం ఏమిటి? ఎందువల్ల సైన్యం ఓడిపోతోంది? పాండవ సైన్యం గెలుస్తోందని ఎందుకు అని అడిగాడు. ఏ సందర్భంలో ఏ సమయంలో ఏ వీరుడు విజృంభించాలో అటువంటి విజృంభణము పాండవుల వైపు ఉండడం ఏమిటి? యువతల వీరులు మడిసిపోవడం ఏమిటి? ఆ కారణం చెప్పవలసింది అని ధృతరాష్ట్రుడు సంజయుడిని అడిగాడు. సంజయుడు నాలుగో నాటి యుద్ధం ముగిసిన తర్వాత భీష్ముని దగ్గరికి నీ కుమారుడు దుర్యోధనుడు వెళ్ళి నువ్వు ఇప్పుడు వేసిన ప్రశ్ననే వేస్తే భీష్ముడు జవాబు చెబుతూ, దుర్యోధన, ఇంతకు పూర్వం ఇదే ప్రశ్న అడిగావు, అనేకసార్లు దీనికి జవాబు చెప్పాను. అవతల వైపు పరిపూర్ణ అవతారమైన శ్రీకృష్ణ పరమాత్మ ఉండగా వాళ్ళు సాధించలేనిది ఉండదు. సాక్షాత్తుగా భగవంతుడు అటువైపు ఉన్నప్పుడు వారికి విపత్తు ఆపద కలిగే అవకాశమే లేదు. ఆయన పాండవపక్షం నిలిచి ఉండగా మనకి విజయం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? భగవంతుడైన శ్రీకృష్ణుడు ఏ సమయానికి ఏ సందర్భానికి ఎలా బుద్ధి ప్రచోదనం కలగాలో ఎదురు వచ్చి ఎప్పుడు ఎవరిని వచ్చి ఆదుకోవాలో, ఎవరు విజృంభించాలో వాళ్ళు ఆ సమయానికి అలా చేసేటట్టుగా వాళ్ళు యుద్ధంలో రక్షించబడేటట్టు పైన ఉండి సమస్తం నిర్వహిస్తాడు. ఆయన అనుగ్రహం పాండవుల వైపు ఉండగా నువ్వు గెలవలేనని అనేక మార్లు చెప్పాను. ఈ సందర్భంలో నీకు మళ్ళీ ఒక రహస్యం చెబుతాను. ఇంతకు ముందు కూడా చెప్పాను, మర్చిపోయావేమో, జాగ్రత్తగా విను. ఒకనాడు మానస తీరానికి ఉత్తర తీరంలో ఒక పెద్ద కొండ శిఖరం మీద చతుర్ముఖ బ్రహ్మగారు సభను నిర్వహిస్తున్నారు. ఆ సమయంలో సాక్షాత్తుగా పరమాత్మగా అధిరోహించి ఉన్న మణులతో ప్రకాశిస్తున్న దివ్య విమానం ఆ పర్వత శిఖరానికి ఎదురుగా వచ్చి ఆగింది. సభాధ్యక్షులలో ఉన్న చతుర్ముఖ బ్రహ్మగారు లేచి నిలబడి విమానంలో ఉన్న పరమాత్మకు నమస్కారం చేసి, సృష్టి స్థితి లయను నిరంతరంగా నిర్వహిస్తూ సమస్త బ్రహ్మాండాలతో క్రీడన చేసే పరమాత్మ, ఋషుల చేత ఆరాధింపబడేవాడా, శుభకరమైన గుణాలతో ప్రకాశించేవాడా, ఏ గుణములు లేనివాడా, అంటే మంచి గుణాలు దుర్గుణాలు కూడా లేనివాడా అన్నట్టుగా చెప్పారు ఇక్కడ. దుఃఖాలని భయాలని పోగొట్టగలిగిన పాదపద్మములు కలిగినవాడా, శుభము కలిగించే ఆకారం ఉన్నవాడా, నీ శుభకారతను వీక్షించడానికి కన్నులు ఎంత పుణ్యం చేసుకుని ఉండాలయ్యా మహానుభావ నారాయణ. నీకు పుత్రుడనై జన్మించి నీ ఆజ్ఞ మేరకు ఈ లోకాలను సృజించాను. బ్రహ్మగారు విష్ణుమూర్తి పుత్రుడు కదండి, బొడ్డులోంచి పుట్టాడు కదా. కాబట్టి నీకు పుత్రుడినై జన్మించి నీ ఆజ్ఞ మేరకు ఈ లోకాలను సృజించాను. ఈ లోకాలు నిలబడడం, ధర్మానుష్ఠానం జరగడం నీ రక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఈ సమయంలో భూలోకంలో రాక్షసులు అనేకమైన దుష్కృత్యంలో ఆచరిస్తున్నారు. అందువలన ధర్మం నశించిపోతున్నది. ఓ పరమాత్మ, నువ్వు యదువంశంలో జన్మించు. నీ స్నేహితుడైన నరుడు నువ్వు కలిసి జన్మించి భూలోకంలో అధర్మంతో ప్రవర్తిస్తున్న రాక్షసుల అంశలతో వచ్చిన వారిని పీచ మణచి ఆ లోకాలను ఉద్ధరించవలసిందని ప్రార్థన చేశాడు. ఇద్దరూ కలిసి అవతార స్వీకారం చేస్తానని, తప్పకుండా కాపాడతామని మాట ఇచ్చి పరమాత్మ విమానంలో వెళ్ళిపోయాడు. సభలోని వారిని ఉద్దేశించి బ్రహ్మగారు మాట్లాడుతూ, ఆదిముని పూర్వుల మునస్వరూపులైనటువంటి నరనారులైన వారిని ప్రార్థన చేశాడు. వాళ్ళు ధర్మానికి ఇబ్బంది కలిగినప్పుడు ధర్మపక్షంలో నిలబడి అధర్మపక్షాన్ని అణిచివేస్తూ ఉంటారు అని తన సంతోషాన్ని సభలో ప్రకటన చేశాడు. ఆ నరనారాయణులే అర్జునుడుగా శ్రీకృష్ణుడుగా అవతరించారు. బ్రహ్మగారు సభను పూర్తి చేసి సత్యలోకానికి వెళ్ళిపోయారు. ఈ కథ ఒకప్పుడు నారద మహర్షి, వేదవ్యాసుడు, పరశురాముడు చెప్పగా నేను విన్నాను. కృష్ణార్జునులతో శత్రుత్వం పెట్టుకుని గెలవాలి అంటే ఎలా గెలుస్తావు? వాళ్ళిద్దరూ ఉన్న చోట సమస్తమైన శుభాలు చేకూరుతాయి. వారితో స్నేహం చేస్తే నీకు శుభం కలుగుతుంది. భగవంతుని అవతారాలైన వాళ్ళతో శత్రుత్వం పెట్టుకుని గెలుపు రావాలి అంటే ఎలా వస్తుంది? ఏ సందర్భనందు ఎటువంటివి రావాలో, ఏది అనుగ్రహించబడాలో, ఏ విధమైన బుద్ధి ప్రచోదనం కలగాలో, ఏ మలుపు తిరగాలో అది వారు వెనక నుండి నిర్వర్తిస్తున్నారు. వీళ్ళందరూ ఆటబొమ్మల వలె ఆడుతున్నారు. ఏ సమయంలో ఏ ప్రజ్ఞ కలగాలో అది అక్కడ కలుగుతోంది. వాళ్ళు విజయాన్ని పొందుతున్నారు. బాహ్యంలో 11 ఔక్షహిణుల సైన్యం ఉన్నా ఎంతమంది వీరులు ఉంటే మాత్రం భగవంతుని అనుగ్రహం లేనివాడు విజయం ఎలా సంభవిస్తుందని అనుకుంటున్నావు? అంతే కదండి. కౌరవులకి 11 ఔక్షహిణుల సైన్యం ఉంది, కానీ భగవంతుడి అనుగ్రహం లేకపోతే విజయం రాదు. కాబట్టి ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీ కుమారుడికి భీష్ముడు చెప్పిన సమాధానమే నువ్వు అడిగిన ప్రశ్నకు కూడా సమాధానమని సంజయుడు చెప్పాడు. కాబట్టి సంజయుడు ఈ విధంగా చెప్పిన తర్వాత కూడా ధృతరాష్ట్రుడు ఏమి మారడు కదండి. దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు మారే రకాలు కాదు. కాబట్టి నాలుగవ రోజు యుద్ధాన్ని ఆ రకంగా ముగించాడు. కాబట్టి రేపు ఐదవ నాటి యుద్ధంలో ఏం జరుగుతుంది అనే ఉత్సాహంతో మనం రేపటి పారాయణాన్ని కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.